హాయ్ అండి అందరికీ, welcome to Mr and Mrs cooking. ఈరోజు మన ఛానల్లోని మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే మీతో షేర్ చేస్తున్నానండి. ఈ రెసిపీ నాకు ఎంత ఇష్టం అంటే అసలు మాటలో చెప్పలేను, అంత ఇష్టం. dhabbakaya pulihora అయితే చేస్తున్నానండి. ఊరొచ్చాను కదా, దబ్బకాయలను చూసిన దగ్గర నుంచి మా అమ్మనైతే dhabbakaya pulihora చేసి పెట్టమంటే ఈ రోజు అయితే చేస్తాను అని అందండి. సరే ఎలాగో చేస్తుంది కదా, వీడియో అయితే తీద్దామని నేనైతే తీస్తున్నాను. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి బాణీలోనే 6 నుంచి 7 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీట్ అయినప్పుడు మాత్రమే 3 నుంచి 4 వరకు ఎండుమిర్చిని తుంపులుగా చేసి వేసుకోవాలి. ఇలా ఎండుమిర్చి అంతా కాస్త ఫ్రై అయితే చేసుకోవాలండి. ఎండుమిర్చి ఫ్రై చేసుకోకపోతే అస్సలు బాగోదు. ఇలా ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఒక కప్పు వరకు పల్లీలను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు వేపుతున్నప్పుడు కాస్త చిటపట్లాడుతూ ఉంటాయి. కొంచెం ఆయిల్కి దూరంగా ఉండి వేపుకుంటే కరెక్ట్ అని చెప్తున్నాను, లేదంటే మీద పడిపోతాయండి. ఇలా పల్లీలు కూడా కాస్త ఫ్రై అయిన తర్వాత అయిపోవస్తుంది అన్నప్పుడు మాత్రమే మినపప్పు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి మరి కాస్త ఫ్రై చేసుకోవాలి. మినపప్పు, పచ్చిశనగపప్పును కూడా వేసుకోవాలి. ఇక్కడ పచ్చిశనగపప్పు కాస్త గట్టిగా ఉంటుంది కాబట్టి పచ్చిశనగపప్పును కూడా ముందుగానే వేసి ఫ్రై చేసుకుంటున్నాను. అసలు ఈ పులిహోర ఎంత టేస్టీగా ఉంటుందంటే నిమ్మకాయ పులిహోర కన్నా చాలా బాగుంటుందండి. చింతపండు పులిహోర అవి కూడా మీరు టేస్ట్ చేసే ఉంటారు కదా, దానికి కూడా చాలా బాగుంటుందండి. ఆ తర్వాత వేయించి అల్లం ముక్కని 6 నుంచి 7 వరకు వెల్లుల్లి రబ్బల్ని కూడా సన్నగా తరిగి వేసుకోవాలి. ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. ఆ తర్వాత 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చిని కూడా వేసి బాగా దోరగా అయితే వేపుకోవాలి. చూపిస్తున్న విధంగా పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముక్కల్ని మొత్తాన్ని వేసి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనం నిమ్మకాయ పులిహోర చేసినప్పుడు ఓన్లీ అల్లం మాత్రమే వేస్తాము, వెల్లుల్లిపాయ వేయము. అదేవిధంగా చింతపండు పులిహోరలో కూడా అల్లం మాత్రమే వేస్తాము, వెల్లుల్లిపాయ వేయము. కానీ ఈ dhabbakaya పులిహోరలో మాత్రం అల్లం వెల్లుల్లి రెండు వేస్తేనే టేస్టీగా ఉంటాయి. ఒకసారి మీరు చేసుకునేటప్పుడు కూడా ఈ అల్లం వెల్లుల్లిపాయని యాడ్ చేసి చేసుకోండి, టేస్ట్ అనేది మీకు కూడా తెలుస్తుంది. చూస్తున్నారు కదా, పచ్చిమిర్చి కూడా చాలా వరకు దోరగా అయితే వేగిపోయింది. దీంట్లోని 2 రెబ్బలు కరివేపాకును కూడా వేసి మరొకసారి బాగా అయితే కలుపుకుందాము. ఇంకా దించేస్తున్నాము అన్నప్పుడు మాత్రమే కరివేపాకుని హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. అప్పుడే కరివేపాకు అనేది చిటపటలాడుతుంది. కరెక్ట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని ఆ తర్వాత దీంట్లోని చిటికెడు పసుపునైతే యాడ్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, కరివేపాకు అనేది చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకొంచెం ఎక్కువ వేసుకున్నా ఏం పర్లేదు. మీ దగ్గర క్యారెట్ కానీ కొత్తిమీర కానీ ఉన్నా కూడా యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పర్లేదు. క్యారెట్ హాఫ్ వేసుకుంటే సరిపోతుందండి. చూస్తున్నారు కదా, పసుపు కూడా వేసేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే పసుపు వేయాలి. ఆ వేడికి ఈ పసుపు అనేది చక్కగా మగ్గుతుంది, లేదంటే నల్లగా అయిపోతుంది. పసుపు మాడిపోతే టేస్టీగా ఉండదు, చేదు వచ్చేస్తుంది. ఇంకా దీని అంతటిని ఫ్రై అయిపోయింది కదా, ఇంకా దీన్ని అయితే చల్లార్చుకుందాము. ఇంక ఇటు సైడ్ అయితే పొద్దున్నే అన్నం అయితే వండేసిందండి మా అమ్మ పులిహోర కోసము. దీంట్లోని 2 రెబ్బల కరివేపాకునైతే వేసుకోవాలి. పైనుంచి కరివేపాకు వేసుకొని ఆ వేడికి కరివేపాకు మగ్గితే చాలా టేస్ట్ ఉంటుందండి. ఆ వేడికి మగ్గే ఈ కరివేపాకులో నుంచి మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ ఈ అన్నానికి పట్టి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత పొగలు వస్తున్నాయో అన్నంలో నుంచి. ఇంత పొగలు వచ్చే అన్నంలోని ఇదైతే కలిపేస్తుందండి మా అమ్మ. అప్పుడే చక్కగా అన్నంకి ఈ ఆయిల్ తాలింపు అంతా పట్టి అన్నం అనేది బెరసగా పొడి పొడిలాడుతూ ఉంటుంది అని చెప్తుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు అన్నాన్ని అయితే ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ఏదైతే తాలింపు వేయించి పక్కన ఉంచుకున్నామో ఆ తాలింపు మొత్తాన్ని వేసేసుకోవాలండి. ఇక్కడ తాలింపు అంతా వేసి అన్నానికి బాగా పట్టేలాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మా అమ్మ దాంట్లో అన్నం వేస్తాను అని చెప్తుంటే నేనైతే వద్దమ్మా ఇలా కలిపేసేయి, వీడియో తీస్తున్నాను కదా అని చెప్పాను. ఇంక అందుకనే ఆ గిన్నె అయితే పక్కన పెట్టేసింది. నార్మల్గా అయితే న్యాచురల్గా మా ఇంట్లో అయితే అన్నం వేసి కలుపుతుందండి, వద్దని చెప్పానని పక్కన పెట్టేసింది. ఇంకా ఇదైతే తాలింపు అంతా బాగా కలిసేలాగా కలుపుకుంటున్నాము. దీంట్లో చాలా వేడిగా ఉంది కాబట్టి ఈ వేడి మీద అస్సలు దబ్బకాయ అయితే పిండకూడదండి. కొంచెం చల్లారే వరకు వెయిట్ చేద్దాము. ఇంక ఇటు సైడ్ అయితే దబ్బకాయలను అయితే 2 ముక్కలుగా కట్ చేసుకొని చూపిస్తున్న విధంగా జ్యూస్ అయితే తీసుకుంటున్నాను. ఈ జ్యూస్ తీసుకున్న తర్వాత విత్తనాలన్నీ పైన ఆగిపోతాయి, కింద జ్యూస్ మాత్రమే వెళ్తుంది. ఇంక ఈ జ్యూస్ని అంతటిని పులిహోరలో వేసి మీ రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి బాగా అయితే కలుపుకోవాలి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. ఆ జ్యూస్లో ఉప్పు వేసి కలదీసుకుంటే సరిపోతుందండి. ఇంకంతే అండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ dhabbakaya pulihora అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఈ dhabbakaya పులిహోరకి కొంచెం ఉప్పు ఎక్కువగానే పడుతుంది. ఉప్పు వేసి దానిపైనుంచి జ్యూస్ అయితే వేసుకోవాలి. ఇలా జ్యూస్ కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. పైకి కిందకి కలుపుకుంటే ఇంకంతే అండి. మధ్య మధ్యలో పుప్పిత్తులు అలానే పచ్చిమిర్చి ఎండుమిర్చి తగులుతూ ఉంటే ఘాటు ఘాటుగా తీయ తీయగా కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. పల్లి తగిలిన దగ్గరేమో తీయగా ఉంటుంది, పచ్చిమిర్చి తగిలిన దగ్గర కొంచెం ఘాటుగా ఉంటుంది. చాలా టేస్టీగా ఉండే dhabbakaya pulihora అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సరే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.